పంపుకుంటావు బా వీడియో. నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్గా నువ్వు నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్.
నేను సార్ సార్ మేము మాకు డేటా కాదు సార్, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఎందుకు చెప్పు, ఏం చేస్తావు, ఎవరి బాధ ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు.
తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ వస్తుందంటూ రైతులను వడ్లు తీసేయండి హుకుం జారీ చేసిన అధికారుల నిర్వాకం ఇది. సొంత పొలంలో ఆరపోసుకున్న వడ్లు తీసేయాలంటూ రైతుల మీద అధికారులు హుకుం జారీ చేశారు. ఇప్పటికిప్పుడు వడ్లు తీసేయాల్సిందే అంటూ వీడియోలు తీసి ఏం చేస్తారు, ఏం చేయలేరు అంటూ ఎంఆర్ఓ చెప్పడం విశేషం. మంత్రి ఉత్తమ్ కుమార్ పర్యటన నేపథ్యంలో హెలిప్యాడ్ కోసం రైతుల్ని ఇబ్బందులు పెడుతున్న అధికారుల విషయం మరీ చోద్యంగా ఉంది. సూర్యాపేట జిల్లా నేరేడుచర్లలో ఈ ఘటన జరిగింది.
ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒకసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
ఏం మీకు ఏదైనా పని ఉందా? వారం రోజులు ఏదో ఒక రోజు చేస్తాం మేము.
ఒక్కటి వినట్లే మీరు.
చూడండి, అయితే అన్ని
ఖర్చులు కట్టేయమంటున్నాను నేను, అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేద్దామట్లేదు సార్. ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ రోడ్లు చేయాలి.
కాదు, ఆడ ఉంటాడు మీకు తెలిసి ఎందుకు చెప్పు పోయొద్దు అది.
ఎవరికి తెలుసా సార్ మినిస్టర్ గారు హెలికాప్టర్ వస్తారు?
సార్ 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 ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
ఎవరికి తెలుస్తుంది? మీరు అట్లా మాట్లాడితే సార్ రైతులు ఒక బాధ, వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మేము ఎప్పుడో
వాళ్ళు ఖాళీ చేయమన్నట్లే ఇప్పుడు కూడా.
గవర్నమెంట్ చెప్తాను, నువ్వు ఆడ పంపుకుంటావు బా వీడియో. నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్గా
నేను సార్ సార్ మేము
నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్.
మాకు డేటా కాదు సార్, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఎందుకు చెప్పు, ఏం చేస్తావు, ఎవరి బాధ ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు
ఒక సంతకం నేను తీసుకుంటాను,
ఆయన తీసుకున్నారు ఇప్పుడు, ఆయన వాళ్ళు వీళ్ళు ఆల్రెడీ తీసుకొని పోసారు.
నేను తీసుకుంటాను, రిటర్న్గా తీసుకుంటాను,
మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోస్తారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్గా తీసుకుంటా.
మా నోట్లో పడిపోతారు మీరు. ఇద్దరు చేసుకోవాలి మీరు.
మీరు కాంపన్సేషన్
కావాలని గొడవ చేయకండి.
తెంపని అంటే
సార్, సార్ ఎంఆర్ఓ గారు మీరు
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
ఉంటాను కదండి,
కావాలని చేస్తున్నారా?
వినండి, ఎంఆర్ఓ గారు ఒకటి వినండి,
కావాలని చేస్తున్నారా?
ఉంటాం సార్, మా ఉంటామండి,
మీరు వినండి ఒకటి.
తీయండి,
మీరు వాళ్ళకు లేబర్
మా దండం అండి, మా
ఆయన తీయండి, ఆయన
ఖర్చులు కట్టి వెళ్ళిపోతారు వాళ్ళు.
వల్ల కాదండి సారు, మీకు
ఇప్పుడు ఒక్కొక్కరికి
ఆయన తీయండి, ఆయన
నమస్కారం అండి సారు,
10,000 20,000
తీయండి.
మేము తీయలేమండి,
అవుతుంది, ఆయన తెచ్చి పెట్టుకుంటారు రైతులు.
నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి, మా వల్ల కాదండి. రైతులు
సార్ మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే
మీ రైతులు అండి
సార్. నిన్న అదే మీరు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు వచ్చారు.
మేము మాకు ఇప్పుడే వచ్చిందండి.
నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ మాట మేము తీసేయము, చట్ట ప్రకారం ఉంటాం మేము.
ఫస్ట్ వీడియో తీయడం ఆపు.
రఘు, చట్ట ప్రకారం మేము, మీ చట్ట ప్రకారం ఉంటాం,
ఏం చేద్దాం అనుకున్న సర్క్యులర్ చేద్దాం, ఏం అన్యాయం చేద్దాం
అన్యాయం కాదు సార్, బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి,
చట్ట ప్రకారం ఉంటాం, మేము ఏమంటలేదు.
నువ్వు ఇట్లా
మొత్తం లేచిపోతాయి సార్. మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీతోటి మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం
అవి ఇచ్చేసి తల ఇచ్చేసి అది పోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికి
మీదున్నదా?
నా ఒట్టండి,
నాదున్నా నేను వాళ్ళకి చెప్పుకుంటాను.
మరి లేకపోతే మీరు అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి? అట్లా దౌర్జన్యం
దౌర్జన్యం ఎక్కడ? నేను
ఆడ మా దాండం
చేయడం ఏంటి?
చెప్పుకుంటున్నాను.
ఉంటుంది సారు, మా
దౌర్జన్యం
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
దాండం ఉందండి, మా దాండం అండి.
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
10,000 ఖర్చు నాది ఒడ్లు ఆగండి,
మేము దౌర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటుంది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటుంది
చేయలేమండి. దయచేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడే మీరు మాకెందుకు?
సార్. మరి మీరు ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరు రిక్వెస్ట్
సార్.
మమ్మల్ని అన్యాయం చేసి మీరు అంత కాదండి.
మేము ఏడుతున్నాం సార్,
ఇంకా
ఎంఆర్ఓ
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్. మీ
మీరు చెప్పేటట్లేదు.
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం.
మీరు ఆపేవాళ్ళు
ఉంటుందా?
మా పని మేము చేయాల్సిందే తప్ప.
వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు, లేకపోతే
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ చేసిన.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత 54 సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ NABH చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల Doctor G Kondareddy dental studio. Doctor G Divyareddy certified Invisalign provider, MDS, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో 23 సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో 100% సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి 24 గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు EHS cashless treatment సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, children's park road, Nellore.